నేను ఎవరిని సంటి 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 కూరండి అందరూ ఒరే యారా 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 సంటి కూరని అనాల.
విజయవాడ దానికి
నా లెవెలు నా లెవెలు నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళాలి. నరేంద్ర మోదీ మా తాత.
మంచి నారాయణ పాట పాడు.
సూపర్ కృష్ణ సూపర్ కృష్ణ పోయిన జన్మలో నా మనవడు సూపర్ కృష్ణ.
ఆహా,
పోయిన జన్మలో చనిపోయి మళ్ళీ పుట్టాను. సూపర్ కృష్ణ మా తాత, మా ఇంట్లో మా డాడీ.
అరే
పద్మాల చూడి నా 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 నాదే ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది. కొండల మీద ఉంది కదా ఇదో బాండ్ అది
నాగార్జున గారి డైలాగ్, నాగార్జున గారి డైలాగ్.
అయితే
బ్యాండ్ అని
నా పేరు సోమని,
కింద ఉంటుంది. అదే లక్కీ అంటే వస్తుంది మీ లక్కీ అంటే.
నా పేరు నా పేరు సోమని, నా పేరు సోమని.
ఇంకోటి ఉమ్,
నాకు కొంచెం మెంటల్. పూర్ణ మార్కెట్లో సలికిలి దత్తు నా సంగతి తెలీదు. ఒకటి చెప్తా, బెల్ చెప్తా, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధం రెండు పీకేస్తా, రెండు పీకేస్తా, రెండు పీకేస్తా. పల్లవి పల్లవి వసంత పోని, వసంత పోని మళ్ళీ వసంత మాట్లాడుతుంది, మాట్లాడి తన కొంచెం మోదై ప్లీజ్ తనతో మాట్లాడి పది సంవత్సరాలు పోని.
ఉమ్.
వసంత వసంత మాట్లాడు, ప్లీజ్ మాట్లాడు. ఈనాటిగా నిన్ను ఉన్నా మరి నా చూపే అగ అన్నావని ఓ నీ సమం బోలు రంగ పదవులు బాగున్నది.
అబ్బో ఆ, ఆ, ఓ
ఓహో ఓ మత్తు మత్తు సంగతులు బాగున్నది. ఓహో ఓ వచ్చేసా వచ్చేసా బోలు రంగ పదవులు బాగున్నది. ఓహో అది
సాంగ్ అంటే
కాకులు ఉన్నారు, లోకులు కాకులు. ఆ కాకులు కాకులు వచ్చింది, ఓ కాకులు వచ్చింది, ఓ కాకులు వచ్చింది. కాకులకయ్యా దొంగల కాకిలకి, లోకులు కాకిలకి, కాకి పిచ్చి కాకి దొంగ కాకి ఏంటే సైబర్ నువ్వు తొక్కి పారేస్తా కాకిల దాన, కాకిల దాన తొక్కి పారేస్తాను.
ఏయ్ ఏయ్
నీ సనుగురుండి సంటి సనుగు సంటి సంటి సనుగురుండి. నువ్వు కాకులెత్తే నీ సనుగురుండి, నువ్వు కాకులెత్తే కృష్ణగారి పాయికి సంటి సనుగురుండి, సంటి సనుగురుండి.
పక్కన వీళ్ళు అదే వీళ్ళు మాస్టర్ డాన్స్ మాస్టర్.
ముందు మాట్లాడు మాట్లాడు.
ఆ, ఆ,
అయితే ఒక ఊరు, మా ఊరు పెద్దాపురం సామర్లకోట. ఎన్ని సినిమాలోకి రావాలని, జబర్దస్త్లోకి వెళ్ళాలని, డామా జూనియర్లోకి వెళ్ళాలని ఇది కోరిక, బిగ్ బాస్లోకి వెళ్ళాలండి. ఎవరు పడుతున్నారు కష్టపడుతున్నా, చాలా చాలా కష్టపడుతున్నాను.
అలా
ఆ.
చెప్పు.
ఎన్ని సినిమాలోకి అవకాశం రావాలని చాలా చాలా కష్టపడుతున్నాను. దేనికనుకో బాబాయ్
స్టెప్ అయితే
రెస్ట్ తీసుకుంటావా కొద్దిగా?
కష్టం.
స్టెప్ సినిమాలో నీకు అవకాశం వస్తే నాగార్జున ఛాన్స్
రెస్ట్ రెస్ట్ తీసుకో కొద్దిసేపు.
కుమార్ గాడు అరెస్ట్.
సుమన్ శెట్టి ఈ వారం ఉంటాడు లేదు చెప్పను. వాళ్ళ బదులు మా తమ్ముడు అన్న పోయింటే బాగునా బిగ్ బాస్ లోకి.
ఓకే. మరి
ఇవన్నీ దేనికని సీరియస్ చేసుకోండి మ్యాటర్.
పేరేంటి, మన కామన్ మ్యాన్స్లో ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారని నువ్వు అనుకుంటున్నావు?
ఇవన్నీ దేనికనుకుని కామెడీ సీరియస్ సీరియస్. నాకు పొద్దు నుంచి వారం తుడిచి టీచర్ ఇంట్లో ఉన్నాను.
ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో కామన్ మ్యాన్లో కల్లా పర్ఫెక్ట్గా ఉన్నది ఎవరని మనం చెప్పలేం.
కారు తుడిచి ఎండలకి ఎండలో కన్నా కష్టపడుతున్నాను. ఒక్కరు కూడా పట్టించుకోరు.
దేనికంటే
మా ఊర్లో లే ఆధార్ కార్డు లేదు. మా ఇంట్లో కూడా నన్ను సరిగ్గా సరిగ్గా చూస్తారు చూడరు.
దేనికంటే కామన్ మ్యాన్ కోట కింద పోయారు కాబట్టి వాళ్ళు అగ్ని పరీక్షలో ఆడే పోయారు వాళ్ళు.
కానీ మా మా ఊళ్ళో అందరూ ఆస్తి మొత్తం అమ్మేశారు.
ఆ అగ్ని పరీక్షలు ఆడిపోయారు కాబట్టి ఇక్కడ ఏమైందంటే కామన్ మ్యాన్లు అందరూ బెస్టే, నేను కాదంట్లే. కానీ వాళ్ళు కామన్ మ్యాన్ కోట కింద అయితే రారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా అందరికి బాగానే ఉన్నాయి. అది ఎవరైనా, అది దమ్ము శ్రీజ అయినా, ఈయన మాస్క్ మ్యాన్ అయినా, ఆర్మీ మ్యాన్ అయినా, అందరి పరిస్థితులు బాగానే ఉన్నాయి. అతను ఎవరో మర్యాద మనిషి అంట, అతనైనా వాళ్ళ ఫైనాన్షియల్గా క్లియర్ అందరూ. పాపం మన మల్టీ స్టార్ మన్మథరాజు కూడా ఛాన్స్ ఇలా. నాకు అదే ఒకటే నాకు మనసులో అదే బాధ ఉంది నాకు. అది మల్టీ స్టార్ మన్మథరాజు లాంటి ఛాన్స్ ఇస్తే అప్పుడు కామన్ మ్యాన్ ఛాన్స్ ఇచ్చారని అనుకోవచ్చు అనమాట. కానీ వాళ్ళు ఫైనాన్షియల్గా మీకు ఎంత డబ్బులు ఉన్నాయి?
నీ ఇప్పుడు నిన్న వచ్చిన కామా ఇంతమంది ఆడియన్స్ అంటే ఇంతమంది కంటెస్టెంట్స్లో ఎస్ వీళ్ళ కోసం నేను బిగ్ బాస్ చూస్తా అంటే నీకు ఎవరి కోసం నువ్వు చూడడానికి ఇంట్రెస్ట్ ఉంది? ఎవరు నీకు అందులో నచ్చారు ఈ పదిహేను మందిలో?
ప్రెసెంట్ ఇంట్రెస్ట్ అయితే వీళ్ళు కామన్ మ్యాన్ కోటాలో దమ్ము శ్రీజ ఉంది కదా పాప, యాంకర్ పాప అయితే అసలు చెప్పలేదు, ఎరగదీస్తుంది అంతే.
ఆ, ఉమ్, ఉమ్, ఎమ్మానుల్.
ఎమ్మ నీళ్ళు కూడా,
ఈ సెలబ్రిటీల్లో సెలబ్రిటీల్లో సెలబ్రిటీలలో
ఈ ఎమ్మ నీళ్ళు ఎమ్మ నీళ్ళు ఏదో అతనికి ఎమ్మ నీళ్ళు సెలబ్రిటీలోనే ఎమ్మ నీళ్ళే, ఎమ్మ నీళ్ళు సెలబ్రిటీ కోటనే.
ఎమ్మానుల్.
ఎమ్మ నీళ్ళు ఒకడు, ఈ మాస్క్ మ్యాన్ అనే అతను సెలబ్రిటీని చేస్తున్నాడు అనమాట. అతను నువ్వెంత నేనెంత అని అది లెక్క అనమాట. బిగ్ బాస్ లో అందరికి హక్కు ఉంది, ఓడెవడికి డబ్బు ఎక్కువ ఉందని ఓడెవడు సెలబ్రిటీ లేట. బిగ్ బాస్ లో పోయిన తర్వాత మనకేదైనా అన్యాయం చేస్తే మాట్లాడచ్చు మనం, నీదేంద్ర నువ్వేదని. కాబట్టి మాస్క్ మ్యాన్ అనే అతను ఎరగ తీస్తున్నాడు అతను. అంటే నువ్వెంత నేనెంత అంతే.
సో నీ సబ్ నీ ఓట్ మాస్ మాన్కి అంటావు.
అంతేకా బాగా నాకు అట్లా ఈ వారం అయితే నేను చేస్తా అతనికి, అతను నెక్స్ట్ వారం బాగా ఆడిపోతే ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకేస్తా నేను ఓటు. అంతేగాని ఏ కుల పిచ్చో మత పిచ్చో పెట్టుకొని వాళ్ళు మా వాళ్ళు అనుకొని నేను ఓటేస్తా, నేను అటు అయ్యి నేను ఎవరికి, వాళ్ళు ఆట బాగా ఆడితేనే ఓటేస్తాం అంతే.
Okay,
అంతేగాని నువ్వు ఆట బాగా ఆడకుండా నీకు ఓటేయాలంటే జరగదు అది. వేయి నేను Right రాలేను.
thank you brother.
Big boss గురించి సందడే సందడే, బిగ్ బాస్ గురించే చెబుతున్నారు ఎవరు పడ్డా కానీ. ఇంకా ఒక బిగ్ బాస్ సూపర్ డ్యాన్స్ చేస్తున్నాడు. డ్యాన్స్ చూడండి,
లాగా ఒళ్ళు ఎందుకంటావు నింగిలో ఉన్నది చూస్తూ ఉంటే పోలది, నిప్పులా పుచ్చని చూస్తూ ఉంటే పోలది, ఊపది ఊపది ఎగిరెగి ఊపది పూలాగా అల్లు ఉంటే ఎందుకంటా పోలది.
నరసరావుపేట బుల్లోడు. తాగున్నప్పుడు మంచిగా తాగున్నప్పుడు బాగుందన్న డ్యాన్స్ మొన్న చూసాం కదా. ఇప్పుడు లేదు కానీ డ్రింక్ వేస్తే.
తల్లితలు కట్టలుగా పలిపాటలు పదివేలు, అందులో ఒకటో రెండు నాళ్ళు వెన్నెన్నో పుట్టిన వచ్చిన పది పది.
చంటి గురు రెస్ట్ తీసుకుంటున్నాడా? ఓకేలే, thank you.
కొద్దిగా వాటర్
సూపర్గా వేసావు, వాటర్ తీసుకో.
బాగుందా?
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.
సూపర్. నువ్వు కేక ఒక కళాకారుని బయట తీసుకొస్తున్నారు. మీ అందరికి ధన్యవాదాలు.
Thanks అన్న.
దెబ్బకాయలు దించేసుకోవాలి.
ఆయన రకరకాల ఎన్నో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు. పిచ్చి ఎవరికి, ఒకరు పిచ్చి, ఒకరికి పిచ్చి, ఇంకో పిచ్చి. నాదేమో బొమ్మల పిచ్చి, బొమ్మలు కట్టుకుని ఆయనేమో డాన్స్ పిచ్చి ఇస్తున్నారు ఆయన.
ఎస్, అవును అవును
రకరకాల పిచ్చి ఉంటుంది. నాదేమో బొమ్మల పిచ్చి, బొమ్మలు కట్టుకుని ఎగరాలన్నీ. అది ఇది ఈ తంతెలకున్న ఎద్దు ఎగురుతుంది కదా,
కూడా లేపనా లేకపోతే మీ రూమ్ ఆడేనా? వేరే ఒక రూమ్ కావాలి.
చెప్పులు ఏం చేసేవారు రే?
చెప్పులు ఉన్నాయి.
పో చెప్పులు వేసుకో ముందు. ఏమైంది, అయిపోయిందా? ఛార్జింగ్ అయిపోయిందా?
అలా ఇలా ఎలా పెట్టినా వచ్చేస్తుంది వాచింగ్ అవర్ మానిటైజ్కి.
పేమెంట్
అది మొన్నటిది ఇంకా రాలేదు, యాడ్ అవ్వలేదు.
అన్న ఫైవ్ డేస్ పడుతుంది.
అదే అదే రేపు అయితే ఫైవ్ డేస్కి.
ఇప్పుడు స్టార్ట్ చేసి ఫైవ్ డేస్ అయిందా?
మొన్న లైవ్ పెట్టా కదా వన్ ల్యాక్ వెళ్ళింది.
అదే అదే
అయితే ఎన్నో కాలం, ఒక కాలం నాకు మంచి కామెడీ చేస్తాను. కూర్చొని కింద కూర్చోనా, కింద కూర్చోను,
కూర్చో.
నీ ఇష్టం, కింద కూర్చుని కింద కూర్చుని మీద కూర్చుని మీద కూర్చో.
కింద కూర్చోను. బాగుంది చెప్పండి
ఇటు తిరుగు, మాకు కూడా కనపడింది.
కుమార్.
ఏం అవసరం లేదు, ఇది కాదు.
ఓ కాలమా ఎగిసే కాలమా, మమతలు కోరి మన ప్రేమగా, ఆ ఓ కాలమా
లాస్ట్లో నాకు ఫైవ్ జీ లేనప్పుడు నా రకంగానే వచ్చింది.
ఇదేందన్న నాకు అదే ఫైవ్ జీ లేదు కదా.
ఎగిసే కాలమా, ఓ కాలమా ఎగిసే కాలమా, కాలమంతా కాలం మారిపోయి
నీది అయిపోయిందా?
ఎంతమంది వచ్చారు?
కాలమంతా రోడ్డు మీద ఎంతో ఉన్నారు నాలాటోళ్ళు.
లైవ్ నెట్ కట్ అయితే లైవ్
సినిమాలో హీరో అవుతారన్నారు, బొమ్మలు కట్టుకుని నాకులాగా రోడ్డు మీద ఎగురుతున్నారు. ఓ కాలమా ఎగిసే కాలమా, ప్రేమ గాని ఉంటే గుండెలోనే సౌజన్య డ్యాన్స్ స్కూల్లో ప్రేమించి అన్న అమ్మాయిలు వేసి ఓ కాలమా ఎగిసే
ఏడు వందల దాకా వచ్చి వెళ్ళిపోయాను. ఏడు వందలు ఈరోజు కొంచెం ఎక్కువ పోయింది.
ఇటు తిరగదా సంటే?
కాలమా.
అబ్బా
నువ్వు గిలా కూర్చో, గడ కూర్చో, ఆడ కూర్చో నువ్వు కొద్దిగా నువ్వు నిలబడి అక్కడ కూర్చో.
ఇది కాలం అంటే ఈ కాలం ఈ రోజు కాలం కదా, కాలం అంటే కాలం మారిపోతుంది కదా. ఎంతో కాలం వస్తుంది, కాలం మారిపోతుంది, కానీ జనాలే మారిపోతున్నారు. నమ్మొద్దు నమ్మొద్దు కాలాన్ని నమ్మొద్దు, కాలమే మారిపోతు జనాలు వచ్చేసారు.
నిన్న ఏ వారం? ఆదివారం. అందుకే ఆదివారం రాకూడదు, ఎందుకంటే కాలం జనాలు మారిపోతున్నారు. అందులో మంచి వాళ్ళు అంటారు, చెడ్డ వాళ్ళు అంటారు, రకరకాలు. మంచి వాళ్ళు అంటారు, చెడ్డ వాళ్ళు అంటారు. అందులో ఎన్ని ఎన్ని మంచి వాళ్ళైనా సరే మనుషులు ఒకటి.
చెప్తున్నాడు, చెప్పిందే చెప్తాడు ఒకటి.
ఇప్పుడు సోమ ఇప్పుడు సోమవారం ఏమొస్తుంది?
సోమవారం శివాలయం గుళ్ళకి వెళ్ళి తిన్నాను. కుమార్ వచ్చాడు, మీ ఇద్దరు భోజనం చేసాం. మీ ఇద్దరు గరీబు వాళ్ళు, కుమార్ నేను ఏమి లేని వాళ్ళు. అవి మీ ఇద్దరు.
ఏడి కుమారేడి
ఏ కుమారనా రా, మేము మా డాడీ ఏదో పేరు కృష్ణ.
మీ డాడీ ఆటికి వెళ్ళాడు?
ఇస్తున్నానా?
వస్తాడు, వస్తాడు, వస్తున్నాడు.
అలాగే యూట్యూబ్‌ని కూడా బ్యాన్ చేయడం జరిగింది. సో, ఒక దాన్ని ఎలా చూడొచ్చు? ఒక సపోజ్ ఒక ఇండియాకి వస్తే గన సో, ఎలాంటి సో, నెగెటివ్స్ కావచ్చు, ఎలాంటి ఎకనామిక్ అనే I mean economy అనేది దెబ్బతినే అవకాశం ఉందంటారా? లేకపోతే జాబ్స్ కావచ్చు. సో, ఎలా చూడొచ్చు సార్ దీన్ని?
వందకు వంద పర్సెంట్ యూట్యూబ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇవాళ చూసుకుంటే ఇక్కడ ప్రపంచం మొత్తాన్ని మార్చేసింది ఒకరే అండి, జూబార్క్ బర్గ్. ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ వచ్చిన తర్వాత ప్రపంచమే మారిపోయింది అసలు. ఇలా ఉదాహరణకు మనం చూసుకుంటే ఇక్కడ మనం ఇండియాలోనే అసలు సోషల్ మీడియా లేకముందు జనాలు అప్డేట్ కాలే, టెక్నాలజీ మారలే. కంపల్సరీ సోషల్ మీడియా ఎప్పుడైతే అప్డేట్ అయిందో రెండు వేల పది నుంచి ప్రజలు కూడా అప్డేట్ అవుతుంటూ వచ్చారు. ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, అసలు డబ్బులు ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా చదువుకోవాలనే ఇంటెన్షన్ కూడా ప్రతిదీ కూడా సోషల్ మీడియా నుంచి వచ్చింది. కాబట్టి కంపల్సరీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది ఈ మన దేశానికి అభివృద్ధి పడడానికి మాత్రం తీసుకొచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా యూట్యూబ్, ఫేస్బుక్ అనేది ప్రతి ఒక్కటి కూడా ఉండాలా. ప్రపంచంలో ఏం జరుగుతుంది అదే విధంగా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ టెక్నాలజీ కాబట్టి టెక్నాలజీకి తగ్గట్టు కూడా ఇంకా ఫ్యూచర్స్ డెవలప్ చేస్తున్నారు, మంచి మంచి ఫ్యూచర్స్ వస్తున్నాయి కాబట్టి ఉండాల్సి ఉంది. ఇక్కడ
అలా తీసుకుంటే మనకి రీసెంట్‌గా మన ఇండియాలో కూడా చాలా వరకు యాప్స్ అనేది బ్లా I mean ban చేయడం జరిగింది. అంటే నేపాల్ గవర్నమెంట్ కూడా జస్ట్ ఫస్ట్ కాల్ తీసుకొని ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఏవైతే యాప్స్ ఉన్నాయో, సో, అవన్నీ సో, బ్యాన్ చేసేసారు. జస్ట్ రీసెంట్‌గా ఏమవుతుందంటే పార్లమెంట్‌కి వెళ్ళేసి ప్రజలందరూ సో, అంటే గొడవ చేయడం కావచ్చు, అల్లర్లు చేయడం గాని, అసలు స్టార్ట్ అయిపోయింది మొత్తం రచ్చరచ్చగా ఉంది నేపాల్ గవర్నమెంట్‌ది. సో, ఒకవేళ ఇండియాకు వస్తే పరిస్థితి ఏంటి?
ఇండియాకు రాదు, ఎందుకంటే మన ఇండియాను మనం చూసుకుంటే గిట్ట భారతదేశంలో ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఆన్లైన్ సంబంధించినటువంటి ఏదైనా కూడా టెక్నాలజీకి సంబంధించి కూడా భారతీయుల తెలుగు వాళ్ళే ఉన్నారు అన్ని సాఫ్ట్వేర్ రంగాలలో అక్కడే కూడా. ఇలాంటి టెక్నాలజీ ఇప్పుడు ప్రపంచం అంతా ఆన్లైన్ టెక్నాలజీ, ఇలాంటి టెక్నాలజీని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇట్లా బ్యాన్ చేస్తే సరికాదు. బ్యాన్ చేస్తే దేశానికి నష్టమయ్యే అవకాశం ఉంది. అనేక మంది ఇప్పుడు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది ముఖ్యంగా సాధారణ వ్యక్తులకు ఉపయోగపడేటువంటి ఆయుధంగా చెప్పాలి. ముఖ్యంగా నాడు టీవీలు పేపర్లు ఉన్నప్పుడు ఏంది ఉండే, పైసలు ఉన్న వాళ్ళు చేస్తుండే, డబ్బులు ఉన్న వాళ్ళు హైలైట్ చేస్తుండే. కానీ ఇలా ఒక సాధారణ వ్యక్తి కూడా వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ నిరూపించుకుంటారు. ఏదైనా సమస్య కానీ మంచి అయినా కానీ చెడైనా కానీ న్యాయ కానీ ఏది కానీ జరగాలంటే ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ఇలా న్యాయం జరిగే పరిస్థితి కనిపిస్తుంది ఒక స్వతంత్రంగా. కంపల్సరీ మన భారతదేశంలో కూడా సోషల్ మీడియా బ్యాన్ చేయొద్దు, ఇక్కడ ఉండాలి. సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా ఉంటే ప్రజలు ఆ విధంగా డెవలప్ అవుతారు, ప్రజలకు ఆ విధంగా న్యాయాలు జరుగుతాయి, ప్రజలు కూడా టెక్నాలజీ కూడా మారిన కొద్దీ ప్రజలు కూడా మారుతూ ఉంటారు.
ఎక్కువగా పాజిటివ్ కన్నా నెగెటివే ఎక్కువ ఇంపాక్ట్ ఉంది కాబట్టే సో, ఇలాంటి చర్యలు తీసుకుంటున్నది గవర్నమెంట్ అనుకోవచ్చా?
ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా అలాంటివి చూసినప్పుడు మనం సినిమాలలో చూస్తే మనము మాట్లాడేటప్పుడు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఇట్లా స్కోడింగ్ వస్తుంది మాటలు, అంటే మాట్లాడే మాటలు.
ఉమ్.
అరే నువ్వు ఈ దీన్ని చూస్తే ఇట్లా చేస్తే తప్పు అనేది ఇంటెన్షన్ దానికి వస్తే ఇట్లా శిక్షలు ఉంటాయని చెప్పేసి ధూమపానము తాగితే అదే అని చెప్తారు కదా, ఆ గమనికను కూడా పెట్టాలి.
హానికరం.
ఇట్లా చేస్తే గిట్టా మీకు చట్టరీత్యా నేరం, మీరు జైలు వేస్తారు, మిమ్మల్ని ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా అలాంటి దాని మీద స్క్రీన్ మీద వచ్చే విధంగా గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తే సక్సెస్ఫుల్ ఉంటుంది. ఎవరు కూడా క్రైమ్ చేయడానికి భయపడతారు, ఏదైనప్పటికీ కూడా మంచిగా ఉంటుంది.
సరే.
మంచిగా బ్రో.
అది వస్తారు, వన్ టూ మినిట్స్లో తీసుకుంటారు మొత్తం అంతా.
కాదు బ్రో, మంచిగా.
ఆపండి నా కొడుకు, మీరే ఇక్కడ మాట్లాడు అది కదా
బాగానే.
ఎన్ని లైవ్
గమ్ముంది.
యూట్యూబ్ అనేది స్టాప్ అవుతుందా అనే డౌట్ మొదలైంది, ఎందుకంటే అమెరికా దెబ్బతో.
లేదమ్మా, వాళ్ళ సొమ్ము వాళ్ళ మనం ఎందుకు చేసుకుంటున్నాం? వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా డబ్బులు ఇస్తున్నారా? వాళ్ళేమో
కొద్దిగా జరుగు బాబా, జరుగు, మంచిగా ఉంటుంది.
వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు ఏమన్నా?
జరుగు కొద్దిగా.
వాళ్ళు డబ్బులు ఎవరు, మన ఇష్టం, మన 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 పార్క్ ఇది. వాళ్ళ సొమ్ము ఏం పోయింది? వాళ్ళు తాగుతున్నారు, తింటున్నారు.
అది
వాళ్ళ సొమ్ము ఏమైనా పోయిందా? ఇది పబ్లిక్ ప్లేస్ కాదు. పబ్లిక్ ప్లేస్ అయితే మా ఇది పబ్లిక్ ప్లేసే. వాళ్ళ వాళ్ళ దమ్ముంటే అక్కడ అక్కడికి వెళ్ళి చేసుకోమండి ఆ ఆటలన్నీ. ఇక్కడ ఎందుకు వస్తారా అసలు తాగుబోతులు?
వాళ్ళు పబ్లిక్
పబ్లిక్ అయితే ఇక్కడ రావాలా? మామూలుగా నీటి మామూలుగా వచ్చేస్తారు కదా, మామూలుగా రావాలా బాగా అంటారు.
ఎలాగ వచ్చేస్తారు నాలుగు నొక్కలు
మరి పబ్లిక్ ప్లేస్ లైవ్ లో బూత్ మాట్లాడుతున్నారు.
కొద్దిగా
లైవ్ లో బూత్ మాట్లాడుతుంటే ఒక గంటలు రావు. లైవ్ లో లైవ్
చాలా
నాకేమంటే లైవ్ దయ లైవ్ లో బూతులు ఆడతారు అనుకో, మొత్తం ఛానల్ పనిచేయదబ్బా. దయచేసి లైవ్ మా లైవ్ లో బూత్ మాట్లాడకూడదు, సాంగ్ పెట్టడం చేయకండి. కావాలంటే ఈయన మొన్న అలాగే నిమజ్జనంలో సాంగ్ పెట్టి దేవుడి పాటలు పెట్టి పెట్టలేదు.
ఏ ఏ ఇప్పుడే సమాచారం వచ్చింది, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అన్ని బంద్ చేస్తారేమో ఇండియాలో అని భయం మొదలైందంట. దాని గురించి ఏం చెబుతావు మరి నువ్వు?
చెప్ చెప్తాను. దయచేసి ఎవరన్నా సమాచారం వచ్చింది కదా, ఇక నేను యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ ఎవరన్నా బంద్ బంద్ చే బంద్ బంద్ చేయకూడదంటే దయచేసి యూట్యూబ్లో బూత్ మాట్లాడకండి.
దానివల్ల అంటావు.
దయచేసి దానివల్ల లైవ్లో బూతులు ఆడుతున్నారు చాలా మంది కూడా. రౌడీజం ఎక్కువైపోయింది. బీర్ బాటిల్ బీర్ బాటిల్ కింద పగలు తిప్పుతున్నారు. ఇవన్నీ మానుకోండి. చంటి చండుకో చెప్తాను, చంటి చండుకోండి.
అంటే కింద కొట్టకూడదు, తలకాయ మీద కొట్టాలి.
ఇది వరకు బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది రోజు రోజుకి ఎక్స్పెక్టేషన్ అనమాట. ఇది వరకు బిగ్ బాస్ సీజన్లు అన్ని ఒక లెక్క, ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ ఇంకొక లెక్క. ఎందుకంటే ఈ సీజన్ లో ఆరు మంది కామన్ మ్యాన్లు ఉన్నారు, తొమ్మిది మంది సెలబ్రిటీలు ఉన్నారు. కామన్ మ్యాన్లు కూడా ఏం తగ్గేదే లే అన్నారు. ఎక్కడ నువ్వు ఎంత పెద్ద యాక్టర్ అయితే నాకేమి, నువ్వు ఎవరైతే నాకేమి, మేము సెలబ్రిటీలమే, మాకు బిగ్ బాస్ హక్కు ఉందని మెచ్యూర్గా జెన్యున్ జెన్యునిటీగా అంటే జెన్యున్గా. కాబట్టి బిగ్ బాస్ లో ఆరు మంది కామన్ మ్యాన్లు ఎక్కడ తగ్గేదే లే అంటున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా అసలు జంకడం కానీ భయపడడం కానీ లేదు అసలు. కాబట్టి ఖచ్చితంగా కామన్ మ్యాన్లు అయితే గట్టి పోటీ ఉంది వాళ్ళకి, సెలబ్రిటీలకి కామన్ మ్యాన్ గట్టి పోటీ ఉంది. కానీ సెలబ్రిటీలు ఎలా తట్టుకుంటారో చెప్పలేం. మన కామన్ మ్యాన్లకి గట్టి ఫిట్నెస్ ఉంది, మన కామన్ మ్యాన్ దగ్గర ఒక పోరాడే తత్వం ఉంది, కామన్ మ్యాన్ చేతుల్లో మంచి బలం ఉంది. కాబట్టి చూద్దాం ఏది ఏమవుతుందో. ఖచ్చితంగా కామన్ మ్యాన్లు అనేవాళ్ళు వాళ్ళకి పెద్ద టఫ్ ఏను. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు అయితే కప్పు అయితే కామన్ మ్యాన్ చేతులకు పోయేట్టుగా ఉంది. దేనికంటే వాళ్ళు ఆడే తీరు వీళ్ళు ఆడే తీరు చూస్తుంటే వాళ్ళు కొద్దిగా మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు, బాగానే ఉంది. ఎవరు సెలబ్రిటీలు, ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీలు చూసారు కాబట్టి అంతా.
ఓకే.
కానీ కామన్ మ్యాన్లు కొద్దిగా భయపడుతున్నారు కొద్దిగా అట్ట. కానీ వాళ్ళకి ఒక వారం పది రోజులు రెండు వారాలు ఉంటే భయం అంతా పోతుంది.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని ఎదుర్కొంటారు, ఆ సత్తా వాళ్ళకు ఉంది. కాబట్టి అందరూ కానీ కామన్ మ్యాన్లు అందరూ బాగా ఆడుతున్నారు. మాస్క్ మ్యాన్ కానీ, కళ్యాణ్ కానీ, ఆ మర్యాద మనీష్ కానీ, ఈ దమ్ము శ్రీజ కానీ, ఈ డాక్టర్ పాప కానీ అందరూ స్ట్రాంగే. ఆ మాస్క్ మ్యాను, దమ్ము శ్రీజ, కళ్యాణ్, పవన్ కానీ అందరూ కేకేళ్ళు, అందరూ అందరూ బాగానే ఆడతారు.
అసలు వాళ్ళ సెలక్షన్ల గురించి చెప్ప.
సెలక్షన్ ఏముంది భయ్య, వాళ్ళకి అగ్ని పరీక్షలో సెలక్షన్ చేశారు. అంటే అగ్ని పరీక్షలో వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ బిహేవియర్ అని చూశారు అంతా. అదే విధంగా వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం చూశారు అంతా. అగ్ని అగ్ని పరీక్షలో ఈజీగా ఇవ్వాల ఛాన్స్ చూసారంతా. వాళ్ళ మాట్లాడే తీరు, వాళ్ళ మైండ్, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ మొత్తం చూసి ఇచ్చారు వాళ్ళు. అంటే వీళ్ళు బిగ్ బాస్లో పోయిన తర్వాత ఒకవేళ ఏమైనా అయితే బయటకు వస్తే వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత కూడా బతకగలుగుతారా లేదని. కాబట్టి బిగ్ బాస్లో ఉన్న బయటకు వచ్చిన కాస్త పరిస్థితి బాగున్న వాళ్ళకి ఛాన్సులు ఇచ్చారు. అంతేగాని మా బేకార్ వాళ్ళు మాత్రం గెవలేదనమాట. చినిపోయిన చొక్క, చినిపోయిన నెక్కరు, ఇల్లు వాకి లేకుండా దిక్కులేని వాడికి ఎవలాడ. పరిస్థితి బాగున్న వాళ్ళకే చూసి మరీ ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి బాగా మాట్లాడే వాళ్ళకి, మాట తీరున్న వాళ్ళకి, అంటే ఎలా వీళ్ళు ఎదుర్కొంటారు లేదా, మైండ్ మెచ్యూరిటీ ఉందా లేదా చూసి మరీ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈ బిగ్ బాస్ లో టఫ్ సెలబ్రిటీలకి వాళ్ళకి ఒక పెద్ద ఫైటింగ్ ఉంది, చూద్దాం.
ఇప్పుడు
కానీ సెలబ్రిటీ వీళ్ళు కామన్ మ్యాన్లు అయినంత మాత్రం సింపతితో ఓట్లు అయితే పడవు, బాగా అయితే ఆడాలి, బాగా ఆడితేనే ఓట్లు వేస్తారు. ఈ రోజే నామినేషన్స్ కూడా పడతాయి. వాళ్ళ నామినేషన్లు పడినాయి, ఎవరు స్ట్రాంగ్ అని చూద్దాం. నాకైతే మస్త్ మ్యాన్ అనే అతను భలే స్ట్రాంగ్ గా ఉన్నాడు ఆయన, చూద్దాం. కానీ అతను మైండ్ అయితే కాస్త డిఫరెంట్గా ఉంది, కాస్త చూద్దాం. ఒక గెలిచే ఛాన్సులు ఉన్నాయి, బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు కొద్దిగా అతను కానీ, ఈ కళ్యాణ్ అనే అతను కానీ, ఆర్మీ మ్యాన్ అందరూ స్ట్రాంగ్, అందరికి ఆడగలరు.
ఇంకొకటి, ఈ దివ్వెల మాధురి, దివ్ దువ్వాడ శ్రీనివాస్ వాళ్ళు ఆ, అగ్ని పరీక్ష దాకా వెళ్ళి తిరిగి వచ్చారు. వాళ్ళ గురించి నాకు తెలుసా?
అగ్ని పరీక్ష పేరు లేదా కనపడలేదే,
వాళ్ళు
వాళ్ళు వెళ్ళామని పబ్లిసిటీ చేసుకుంటున్నారు, ఇంకా వెళ్ళా కనపడలా, టీవీలో ఏడ కనపడలా,
వెళ్ళామని చేసుకుంటున్నారు. వాళ్ళ గురించి ఏదో చెప్పు, వాళ్ళు మాకు ఎక్కడా కనపడలేదు, మరి వదిలేండి వాళ్ళు చెప్పుకుంటున్నారు వచ్చి.
కనపడలేదు. అది వద్దులే వద్దులే, బాగా బాగోదు బాగోదు.
కొత్తగా ఎవరు ఉంటే కొత్తగా మార్కెట్లో ఉంటే వాళ్ళు ఉంటది. కానీ బిగ్ కానీ బిగ్ బాస్ లో నాకైతే గిట్ట ఒక మంచి పాపం వాడు ఉప్పల్ వాళ్ళ లాంటి వాడిని తీసుకుంటే మంచివాడు. వాడు ఒక వాడు నాన్ వెజ్ అని చెప్పిండు ఏమని, అంత మంచి వాడు, జెన్యున్ క్యాండిడేట్. అట్లాంటి వాడిని తీసుకుంటే ఇంకా షో ఇంకా మంచిగా ఉంటుండే. ఎందుకంటే వాడు ఒక చిన్న స్థాయి నుంచి సోషల్ మీడియాలో మంచి యాక్టివ్ అయిపోయింది కాబట్టి అట్లాంటి వాళ్ళకి కూడా అవకాశం ఇస్తే మంచిగా ఉండు. ఎందుకంటే వాడు డ్యాన్స్ కూడా బాగా చేస్తాడు కాబట్టి అట్లాంటి పేదోనికి అవకాశం ఇవ్వాలి. పేదోళ్ళు అంటే అలాంటి ఉప్పల్ వాళ్ళ లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే మంచిగా ఉండు.
రాను బొంబాయికి రాను కుర్రోడు వచ్చాడు, రాథోడ్, రాము రాథోడ్.
అవును,
ఒక్క సాంగ్తోనే మనోడు ఇక్కడ దాకా వచ్చాడు, సెలబ్రిటీ అవుతాడు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మంచిది పాపము. ఎందుకంటే సాంగ్ కానీ ఆ సాంగ్ మాత్రము ఒక విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చింది. ఆ అందులో ఆ పాట పాడినటువంటి సింగర్స్ కూడా చాలా బాగా పాడారు.
అబ్బాయి కూడా వాడిని మంచి, కానీ సాంగ్ చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. అలాంటి యువతకు మంచి అవకాశాలు ఇంకా ముందు భవిష్యత్తులో కూడా రావాలి. అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, ఇస్తే మంచిది. ఎందుకంటే వాళ్ళ టాలెంట్ నిరూపించుకొని ఒక సాంగ్ అంటే ఒకటి ఉంటది కాండి, రాత్రి రాత్రి సెలబ్రిటీలు అయిపోతారు, రాత్రి రాత్రి స్టా కోటీశ్వర్లు అయిపోతారు అనేది ఇదే నిదర్శనం అనుకోవాలి అబ్బాయి విషయంలో.
ఓకే అమ్మా, అది పరిస్థితి. Bigg Boss Bigg Boss Bigg Boss ఎటు చూసినా కానీ బిగ్ బాస్ ఏ ఉంది, బిగ్ బాస్ కథే ఉంది.
క్వశ్చన్ వాడు నేను ఆన్సర్ చేస్తాను. కానీ ఫస్ట్ నేను కూడా తీసుకో.
సార్, మనకి ఈరోజు వచ్చేసి రీసెంట్గా నేపాల్ గవర్నమెంట్ సోషల్ మీడియాని బ్యాన్ చేయడం జరిగింది. అంటే ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ని బ్యాన్ చేయడం జరిగింది. ఒకవేళ ఇండియాలో వస్తే పరిస్థితి ఏంటి?
సోషల్ మీడియాలో ఏదైనా యాప్లు కానీ దేనైనా కానీ బ్యాన్ చేయడం జరగదు. ఒకవేళ నువ్వు దాని కానీ బ్యాన్ చేస్తే దాని ప్లేస్లో ఇంకోటి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి సోషల్ మీడియాని బ్యాన్ చేయడం కష్టం అది. ఫర్ ఎగ్జాంపుల్ టిక్ టాక్ అనేదాన్ని బ్యాన్ చేసే ఉన్నారు. ఇప్పుడు ఏమైంది, దాని ప్లేస్లో ఎన్నో యాప్లు, ఇన్స్టాగ్రామ్ అనేది టిక్ టాక్ అంటే ఇంకా డేంజర్ అయిపోయింది ఇది.
ఉమ్.
మరి ఇదే కాబట్టి నువ్వు ఇన్స్టాగ్రామ్ బ్యాన్ చేసిన దాని ప్లేస్లో ఇంకోటి రావడం అవుతుంది. ఎందుకంటే టెక్నాలజీ మారుతుంది అనమాట. కాబట్టి మైండ్ కూడా మారుతుంది అందరిది. పేదరిక మైండ్లు కూడా మారుతున్నాయి, కుల పిచ్చి మత పిచ్చి అనే మైండ్లు కూడా మారుతున్నాయి. కాబట్టి మనిషి కూడా మారుతున్నాడు సోషల్ మీడియా తగ్గట్టు. ఓడోడు అవసరం బట్టి పోతున్నాడు, సరే ఓకేది. కానీ సోషల్ మీడియాని టెక్నాలజీని ఎవడు ఆపలేడు. వాళ్ళ తాతలు వచ్చినా సరే, ఒకవేళ ఎంత పెద్ద కరోనాలు వచ్చినా కూడా ఆపలేరు. కరోనాలు వచ్చినా కూడా పెరుగుతాయి ఇంకా ఇవి. అంతేగాని టెక్నాలజీ మారే కాలాన్ని నువ్వు మళ్ళీ తొక్కలేవు.
రీ-
ముందు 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 పోవాల్సి డెవలప్ అయిపోద్ది. కానీ వెనక్కి బాలని చూడు. కావాలని చూడండి, కాలం అనేది ముందుకు పోతుంది కానీ వెనక్కి అయితే పోదు.
ఉమ్.
జరిపిన కాలం రాదు, జరిగిపోయిన టెక్నాలజీ కూడా రాదు. అంతే, నువ్వు టెక్నాలజీ అయితే ఆపలేవు, నీ వల్ల కాదు ఇది.
అంటే ఇవన్నీ అమెరికా యాప్లన్నా, రష్యానేమో మనకు అన్నం పెడుతుంది, దాన్ని అడ్డుకుంటున్నాడు అమెరికా వాడు, అందుకని చెప్పేసి ఆపేస్తే బ్యాన్ చేయొచ్చు కదా.
ఏదైనా సరే వద్ద ఆ యాప్ ఆపితే దాని ప్లేస్లో ఇంకోటి వస్తుంది మళ్ళీ. అదే ఇక్కడ చెప్పేది అదే. ఇప్పుడు సినిమా హీరో చచ్చిపోతే అతని ప్లేస్లో ఇంకోటి రావట్లే. ఇది అంతే. ఎవరైనా చచ్చిపోయినా సరే, ఎవరైనా రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఎవరు చచ్చిపోయినా సరే వాళ్ళ ప్లేస్లో ఇంకోరు చేస్తారు.
మన లోకల్ యాప్లు తయారు చేయగలరంటారు మన వాళ్ళదా?
అంతేగాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రపతి చచ్చిపోయినంత మాత్రం దేశం చచ్చిపోవాలంటే జరగదుగా, ఇంకో రావట్లే ఆ ప్లేస్లో. ఇది అంతే
మన దేశంలో ఏమైనా తయారు చేస్తారంటావా కొత్త ఏమన్నా?
చేస్తారు. టిక్ టాక్ అనేదాన్ని బ్యాన్ చేసాం, ఇన్స్టాగ్రామ్ అనేది క్రియేట్ చేసాం. కాబట్టి టిక్ టాక్ అంటే ఇదే బెస్ట్ కదా, ఇన్స్టాగ్రామ్ అనేది బెస్ట్ లేదా? దానికంటే ఇదే ఇంకా డేంజర్ అయిపోయింది. టిక్ టాక్ అన్నా బెస్ట్ అనిపిస్తుంది అందరికి, ఇన్స్టాగ్రామ్ మరీ ఘోరం దారుణం అయిపోయింది.
మన మన ప్రధాని గారు వెళ్ళారు కదా చైనాతో, మళ్ళీ టిక్ టాక్ ఏమైనా స్టార్ట్ అవుతుంటారు మళ్ళీ?
చైనాతో పోయారు కాబట్టి కష్టం అది.
ఉమ్.
పెట్ట సరే పెట్టినా కూడా ఏముంది, పెట్టనండి అది ఏం చేస్తే అసలు అది ఏం చేసిందని కదా ఇప్పుడే.
ఉమ్. ఉమ్.
మరి ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అనేది ఇంకా దారుణమే అంత మించి.
సామాన్యుడికి ఫోన్ పట్టుకునేటట్టు చేసింది అదే కదా, టిక్ టాకే కదా. ఉమ్.
మరి ఇదే కాబట్టి టెక్నాలజీని ఎవరు ఆపలేరు భయ. వాళ్ళు ఎంత ఆపినా కూడా ముందు ముందు డెవలప్ అవుద్ది. అదే విధంగా పేదరికాన్ని కూడా నువ్వు తొక్కలేవు. పేదరికం అనేది ఆటోమేటిక్గా అది కూడా మారుతుంది. టెక్నాలజీ మారిందంటే పేదరికం కూడా ఆటోమేటిక్గా మారిపోద్ది. నువ్వు టెక్నాలజీ ఆపితే పేదరికం ఇంకా పెరిగిపోద్ది, అంతే తేడా. రైట్.
అడల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇలాంటి బ్యాన్ చేస్తున్నారు అని జరుగుతుంది.
అడల్ట్ కంటెంట్లు ఉంటే ఆటోమేటిక్గా ఇటువంటి అయ్యే బ్యాన్ చేసుకుంటే ఓకే.
ఏమంటావు?
అంతేగాని నువ్వు ఆ యాప్ ఆపితే ఇంకొక యాప్ వస్తుంది కదా. కాబట్టి ఇప్పుడు యూట్యూబ్లో అడల్ట్ కంటెంట్లు బ్యాన్, కానీ అడల్ట్ కంటెంట్ బ్యాన్ చేసినా కూడా యూట్యూబ్లో నడుస్తున్నాయి అప్పుడు.
అవును.
ఇది అంతే. కాబట్టి ఖచ్చితంగా దేశంలో మాత్రం నువ్వు ఎన్ని చేసినా దేశం అయితే ఆగేది లేదు, దేశం అయితే వెనక్కి అయితే పోదు, ముందు ముందు దేశం ముందుకే పోద్ది. కుల పిచ్చి మత పిచ్చి అనేది వదిలేయండి, మనుషులు మనుషుల్లో బతకండి.
మన రూపాయి విలువ పడిపోతుంది కదన్నా, ఇంకా రూపాయి విలువ పడిపోతుంది అంటే
అడప మనం
ధ్యానం చేస్తా
డప్పు కొడుతున్నాడు హీరో. నా కొద్దిగా అన్న
ధ్యానం చేస్తా అన్ని చేస్తుంటాను. ఎలా ఉన్నాయి రకరకాలు చాలా ఉన్నాయి రకరకాలు.
అష్టకళలు అష్టకళలు ఉన్నాయంటావు నీ దగ్గర?
చాలా ఉన్నాయి ఇంకా బయటికి.
కళలు అన్నో కళలు నమ్మొద్దు నమ్మొద్దు, కళలు నమ్మొద్దు నమ్మొద్దు నమ్మొద్దు, మల్టీ సార్ నమ్మొద్దు, మల్టీ సార్ నమ్మకూడదు.
ఒక ఒకటే ఒక నాలుగు చూపి.
అది కాదు, మినిమం డిగ్రీ అసలు రావట్లేక ఇక్కడ.
మినిమం డిగ్రీ కాడికి పొగరా రావట్లేదు.
చాలా ఎగస్తారు. మల్టీ మన్మధరాజు బిగ్ బాస్ పంపించి నేను
నువ్వెట్టవా? నీ గురువు అంట కదా భయా.
ఆరు లేడుగా మరి దాంట్లో లేడుగా అసలు.
ఆహా, నీ గురువు అంట కదా పంపించింది, నీ గురువు గారు అంట కదా పంపించింది, కుమార్ అంట కదా.
ఫస్ట్ ఎంట్రీ ఇచ్చాడు కదా, దానికి ఇతనే
నేను పంపించి పంపించింది నేను పంపించాను
అగ్ని పరీక్షకి
అగ్ని పరీక్ష పంపించాడు.
ఉమ్.
నేనే.
ఉత్తర ప్రశాంత్ ఉత్తర ప్రశాంత్ కూడా వెళ్ళాడుగా.
ఏ మీ గురువు గారు అంటాడు, జాగ్రత్త.
ఏదో వెళ్ళాను చేసాను వచ్చాను కదా తర్వాత స్వామి
నువ్వు నువ్వు వెళ్ళింటే అగ్ని పరీక్షకి ఏం చేసేవాడు చెప్పు.
ఎల్లుంటే మా శ్రీముఖి శ్రీముఖి తలబడ్డాడు కదా మన్మధరాజు, నేను అలా చేసేవాడిని కాదు.
ఆ, ఆ,
నేను ఆవిడ ఆవిడ ఎక్కడ ఉంటే నేను దూరంగా వెళ్ళి ఆయన డ్యాన్స్ చేసేవాడిని.
ఉమ్, ఆ.
అది
నీ టాలెంట్ చూపించేవాడివా?
అన్ని చెడదపడబ్బా మన్మధరాజు. చా ఒక్క ఒక్క నాకు ఇచ్చుంటే బాగున్నాబా.
మరి నాగార్జునకు ఏం చదువుతావు? మరి నాగార్జునకు ఏం చదువుతావు?
అడుగు నాగార్జున గారిని.
నువ్వే ఏం చేసేవాడి ఫస్ట్?
నేను మామూలుగా ఎలా మామూలుగా ఎన్ని బిగ్ బాస్ లోని గేమ్స్ ఎవరు పెడతారు, బొమ్మలు ఎవరు పట్టుకుంటే వాళ్ళ వాళ్ళకే బొమ్మ గెలుస్తాయి, బొమ్మలే పెడతాము, పట్టుకుంటే నేను గెలుస్తున్నట్టు అట్లా బిగ్ బాస్ లోని.
మొట్టమొదట ఇప్పుడు
శ్రీము శ్రీముఖి పట్టుకుంటా మరి ఎట్లా?
శ్రీముఖియా నువ్వు శ్రీముఖి అనుకో, శ్రీముఖి బొమ్మలు ఇది కావాలా, ఈ ఇది నచ్చింది ఈ బొమ్మ కావాలనుకో, ఆ శ్రీముఖి బొమ్మ కాదు నా ప్రేరణ అంటే ఇస్తాను తీసుకో అంటాను.
దాన్ని పోయి కలుసుకో. ప్రాణం అంటే కట్టాడప్పుడు కట్టాడప్పుడు పక్కనే ఉన్న ఎవరొకళ్ళు పక్కన ఉన్న కాదు, అన్నపూర్ణ గేట్ కాడ అంటే మెట్రో గేట్ కాడ పడుతుంది.
డైలాగ్ బొమ్మ అడుగుతా కదా, మీరంటే నాకు ఎంత అభిమానం. మరి మరి తొలపడతా తొలపడితే మీరు ఎలా ఊరుకున్నారు, మరి లాగిపడి కొట్టలేపారని అడుగుతాను నేను.
మరి నువ్వు ఇప్పుడేమంటున్నావు? పోయి ఏదంటే చేస్తా అంటావు.
అభిమానం అంటే శ్రీముఖి అంటే శ్రీముఖి అంటే నాకు ఎంతో అభిమానం. ఆడవాళ్ళు ఆడవాళ్ళు గౌరవించాలి మరి
ఆడవాళ్ళు గౌరవించాలి, కానీ నువ్వు అడిగి పోయి ఏం చేస్తావు?
మరి ఆడవాళ్ళు బకెట్లో పెట్టి చంపేస్తున్నారు కదా మగవాళ్ళని.
తప్ప. ఎందుకంటే వాళ్ళు పంపడం కాదు, అది ప్రేమ, అభిమానం, ప్రేమ.
ప్రేమ అదే.
అరే చంపేయడం ప్రేమ అంటరా?
చంపడం కాదయ్యా. ఇప్పుడు నా ఇప్పుడు ఒక ఆవిడ ఉంది నాకు, ఇప్పుడు ఒక తెలిసిన వాడు కాదు,
నీకు ఆవిడ ఉందా? నీ నీకు ఆవిడ ఉందా? తెలిసిన ఆవిడ?
ఓకేనా?
సరిగ్గా చెప్పు.
ఒక ఆవిడ తెలిసి తెలిసిన ఆవిడ ఉంది, ఆవిడ
వాడు ఎక్కడ ఓకే వండుతాం, ఏడు వండుతాం ఉండే అంటే ఎవరు
ఎక్కడికి వెళ్తున్నా?
బకెట్లు పెట్టి కుమ్ముతుంది.
తాగుబోతులు వస్తారని వాళ్ళు జరపదాం, అట్టగా చూద్దాం
బకెట్లో పెట్టి కుమ్మేది కదరా బాబు.
జరుపు జరుపు.
చంపి తెంగేసి
అంతే, జరపదాం అంతే, సేఫ్టీ కదా.
అంతే.
అరిపేద్దాం
డబ్బులు వేసి సిమెంట్
నువ్వు పెడుతున్నావా?
తాగుబోతు నేను కూడా వస్తాను, పెడతాను
తెంగుతున్నారు, దాని గురించి ఏముంటుంది?
ఆ అయితే దయచేసి
మరి పెట్టు.
సరే, వస్తాను.
రా పెట్టు, స్టార్ట్ చేయి, నువ్వు స్టార్ట్.
బాబు వాళ్ళు దయచేసి చాలా మంది కూడా చంపేసి
వచ్చి వచ్చి
కుక్కర్లో పెట్టి ఉడకదెంగుతున్నారు, దాని గురించి చెప్పు.
చంపేసేసి దయచేసి లైవ్
బూతులు మాట రావులే, లైవ్లు ఉన్నాయి
అట్లా అట్లా ఏదైనా అడుగు, ఏదైనా అడుగు.
అటు వద్దు, బూతులు వద్దు, ఇంకేమన్నా అడుగు. అవును మచ్చా,
ఇప్పుడే బూతులు మాట్లాడు, నా నుంచి బాగానే మాట్లాడు.
కానీ కానీ
ఇప్పుడే వచ్చింది, రోలో వచ్చింది.
ఏం మనిషి ఆపడానికి.
అయితే మంచోడు అలా చెప్పాడు.
ఏ నువ్వు మాట్లాడు.
అయితే ప్రేమ అంటే ఎక్కువ ఆడవాళ్ళకే ప్రేమ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ ప్రేమ ఆడవాళ్ళకే ప్రేమ ఉంది. మగవాళ్ళ కంటే ఆడ ఆడవాళ్ళకి చాలా మంచి వాళ్ళు. ఆడవాళ్ళు దేవ దేవతలతో దేవత దేవతతో సమానం. ఎందుకంటే మనం తిన్నామా తెల్లరిందా, మనం పుట్టి ఇప్పుడు ఇప్పుడు పుడతాము, పెరుగుతాము, చనిపోతాం, ఇవన్నీ కామన్. ఎందుకంటే మా ఊర్లో మా సారు వాళ్ళు తెలుసులో సారు చనిపోయాడబ్బా, చాలా మంచోడబ్బా సారు. అన్నం పెట్టిన రమేష్, రమేష్ పేరు రమేష్, నాకు మూడు పూటలు తగిసి అన్నం పెట్టాడు. అయినా మా రమేష్ అని పేరు రమేష్, ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయి రెండు సంవత్సరాలు అయింది, రెండు రెండు సంవత్సరాలు అయింది. నా బాధ ఎవరు చెప్పుకున్నారు? మా సారు చనిపోయారు, మా సారు చనిపోయారు రమేష్ అని. రమేష్ అని ఒక ఆవిడ పేరు, ఈ పేరు తెలుగు.
మీ ఊర్లోనా?
ఇక్కడే ఇన్ననారులో మా సారు నాకు చిన్నప్పటి నుంచి నాకు మూడు పూటలు అన్నం పెట్టారు. ఒక సారు చనిపోయాడు. ఎందుకంటే అందరూ బాగుండాలని ఒక తప్ప ఎన్ని చేస్తాను తప్ప సార్ వాళ్ళు కూడా ఎంతమంది ఇప్పుడు మనం ఎన్ని చేసినా సరే అందరూ కూడా అందరూ చనిపోయి పైకి వెళ్ళవలసిన వాళ్ళే, అందరూ అందరూ దేవుడికి వెళ్ళగాలి వెళ్ళవలసిన వాళ్ళే. ఎందుకంటే మల్టీ స్టార్ మన్మథరాజు ఏం జరిగింది అసలు? శ్రీముఖు తొల్లబడ్డాడు దేనికి అనుకున్నావు? కామం పిచ్చి, ఇది కామం పిచ్చి, ఇది మత పిచ్చి. ఇది ఎప్పుడైతే మత పిచ్చి పట్టిందో అందుకే వాడికి అందమైన అమ్మ అమ్మాయిలు కనిపిస్తే చాలు నమ్మకూడదు. అందమైన అమ్మాయిలు పాడు చేస్తాడు అటువంటి మన్మథరాజు. పేరు తగ్గ మన్మథరాజు. నాగార్జున సినిమా మన్మథ నాగార్జున సినిమా చేసిన మన్మథుడు. వద్దురా సోదరా నీ పెళ్ళంటే నూరేళ్ళు మడతారా, కళ్యాణమే వద్దురా యాపి హే నారి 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 వద్దురా. మా మల్లిగాడు తెలుసో తెలుకో నేను బిగ్ బాస్ లో పంపిస్తే శ్రీ ముఖతాల పడ్డాడంట. నేను నేనేం చేశాను?